శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత 12వ అధ్యాయము. ఈ అధ్యాయంలో బాబా అనుమతి ఉన్నంతకాలమే షిరిడీలో ఉండగలగడం, బాబా వెళ్ళమన్న వెంటనే వెళ్ళవలసి రావడం, బాబా శ్రీమతి నిమోన్కర్ పక్షం వహించటం, ముళే శాస్త్రికి గురుదర్శనం కావడం, డాక్టర్కు శ్రీరామ దర్శన ప్రాప్తి శ్రవణం చేద్దాం. జై జయ సద్గురు సాయినాథ, మీ చరణాలలో శిరస్సు నుంచి నమస్కరిస్తున్నాను. మీరు ఎల్లప్పుడూ నిర్వికారమైన ఆత్మస్వరూపంలో లీనమై ఉండి మీ శరణుజొచ్చిన వారిని కరుణిస్తారు. సచ్చిదానంద, ఆనందకంద, మీరు భవభయ కష్టాలకు లోనైన వారికి సుఖాలను కలిగిస్తారు. సత్పురుషులు పరమేశ్వరుని కంటే గొప్పవారు. కారణం, వారు మొదట దుర్జనులను దారిలో పెడతారు. వారి మనసు దీనుల కొరకు ప్రేమతో తపించిపోతుంటుంది. అగస్త్య ఋషి వలె సాయి భవసాగరాన్ని అవపోసనం పడతారు. వీరు అజ్ఞానాంధకారాన్ని తొలగించే జ్ఞానభాస్కరులు. పరమాత్మ వీరిలో వసించి ఉంటారు. వాస్తవానికి వీరు పరమాత్మ కంటే భిన్నులు కారు. ఈ సాయి భక్తుల కోసం అవతరించిన జ్ఞానరాజు. వీరికి అన్ని ప్రాణుల యందు అత్యంత ప్రేమ, ఇతర విషయాల యందు అత్యంత అనాసక్తత. ఒకచోట ఆసక్తి, మరొక చోట విరక్తి ఉన్నట్లు కనిపించినా సర్వత్రా సమభావమే. సత్పురుషులు భక్తులపైన ప్రేమాకర్షణ వలన వారి కోసం తమ పుణ్య సంచయాన్ని ఖర్చు పెడతారు. సాధువులు అజ్ఞానులను కరుణిస్తారు. దానితో వారికి సాధువులపై విశ్వాసం కుదురుతుంది. మూఢమతులు శుష్కాభిమానంతో వృధాగా పొంగిపోతారు. వారు భక్తి మార్గాన్ని అవహేళన చేస్తారు. అట్టి వారి సాంగత్యం పనికిరాదు. వేద వేదాంగ పారంగతులమని అనుకునేవారు జ్ఞాన గర్వంతో మదోన్మత్తులై భక్తి మార్గానికి అడ్డు తగులుతారు. వారికి తరించే మార్గం లేదు. అమాయకులు విశ్వాసం ఆధారంతో భవభయ సంకటాల నుండి విముక్తులవుతారు. సత్పురుషుల యందు విశ్వాసముంచితే అజ్ఞానులకు అజ్ఞాన నిరసనమవుతుంది. జ్ఞానాభిమానులకు సంశయాలు తొలగిపోయి సద్భావం ఉత్పన్నమవుతుంది. ఎంతో పుణ్య సంచయం లేకపోతే ఎవరూ కూడా షిరిడీలో క్షణమైనా నిలువలేరు. నేను షిరిడీ వెళ్ళి నాకు తోచినంత కాలం అక్కడుంటానని ఎవరైనా అనుకోవచ్చు, కానీ అది వారి ఆధీనంలో ఉండదు. అనేకులు సాయి సమర్థుని దర్శనానికి వెళ్లాలని సంకల్పించుకున్నా సాయి నిర్వాణ పర్యంతం వారికి ఆ యోగం కలగలేదు. భాగ్యం కొద్దీ షిరిడీ వెళ్ళి బాబా దర్శన స్పర్శన సుఖాలను పొందిన వారు కూడా అక్కడ బాబా అనుమతి ఉంటేనే ఉండాలి, వెళ్ళిపోమ్మంటే తిరిగి వెళ్ళిపోవాల్సిందే. ఒకసారి కాకా మహాజని ఒక వారం రోజులు షిరిడీలో ఉండాలన్న కోరికతో ముంబై నుండి వచ్చాడు. శ్రీకృష్ణ జన్మోత్సవ పండుగ వైభవాన్ని కళ్ళారా తిలకించాలని షిరిడీకి వచ్చాడు. మొదట బాబా దర్శనానికి వెళ్ళగా బాబా అతనిని మీ ఇంటికి ఎప్పుడు వెళ్తున్నావు అని అడిగారు. వచ్చి రాగానే ఇదేం ప్రశ్న అని కాకా ఆశ్చర్యపోయాడు. బాబా స్వయంగా అడిగినప్పుడు మరి జవాబు ఇవ్వాలి కదా. బాబా ఎప్పుడు ఆజ్ఞ ఇస్తే అప్పుడు వెళతాను అని జవాబిచ్చాడు. బాబా రేపు వెళ్ళు అని చెప్పారు. కాకా వారి ఆజ్ఞను శిరసావహించి పండుగ రోజే బయలుదేరాడు. ఊరు చేరుకుని కార్యాలయానికి వెళ్ళగా అక్కడ అతని యజమాని కాకా రాకకు ఆతృతగా నిరీక్షిస్తున్నాడు. అకస్మాత్తుగా గుమస్తాకు జబ్బు చేయడం వలన యజమానికి కాకా యొక్క అవసరం తప్పనిసరి అయి అతన్ని వెంటనే రమ్మని షిరిడీకి ఉత్తరం రాశాడు. దీనికి విరుద్ధంగా ఉన్న మరో చిన్న విషయాన్ని శ్రద్ధగా వినండి. నాసిక్లో భావు సాహెబ్ ధుమాల్ అను పేరుగల వకీలు బాబా యందు భక్తి ప్రేమ గలవాడు. బాబా దర్శనానికై వచ్చాడు. బాబా పాదాలకు వందనం చేసి విభూతిని వారి ఆశీస్సులను తీసుకుని వెంటనే నిఫాడ్ న్యాయస్థానానికి వెళ్లాలని అతని ఉద్దేశం. భక్తులకు తమ శ్రేయస్సు ఏమిటో తెలియదు, కానీ బాబాకది స్పష్టంగా తెలుసు. అందువలన ధుమాల్ తిరిగి వెళ్లిపోవడానికి బాబా అనుమతి ఇవ్వలేదు. వారం రోజులు షిరిడీలోనే ఉంచేశారు. వాయిదా రోజున అక్కడ న్యాయాధీశునికి తీవ్రమైన కడుపు నొప్పి వచ్చి కేసు దానంతట అదే వాయిదా పడింది. ఆ సమయం ధుమాల్కు సార్థకమైంది. సాయి యందు విశ్వాసం ఉంచినందుకు అతనికి సాయి సాన్నిధ్యము మరియు ముద్దాయికి చింతా నివారణ జరిగింది. తరువాత ఓ శుభ సమయాన ధుమాల్కు వెళ్ళడానికి ఆజ్ఞ లభించింది. సాయి యొక్క విచిత్ర లీలా విశేషంతో అన్ని పనులు చక్కగా జరిగాయి. ఆ కేసు 4 నెలలు నడిచింది. చివరకు విజయం లభించింది. ఒకసారి బాబా నానాసాహెబ్ నిమోన్కరు అన్న భక్త శ్రేష్ఠుని పత్ని పక్షం వహించిన విషయం వినండి. నిమోన్కరు మాధవరావుకు పెదనాన్న, వయసులో పెద్దవాడు. అతని భార్య కూడా గొప్ప నిష్ఠాపరురాలు. సాయియే వారి ఇష్టదైవం. తమ స్వగ్రామాన్ని విడిచి ఆ ఉభయులు షిరిడీలో సాయి చరణాల యందు భక్తి శ్రద్ధలను ఉంచి సుఖంగా ఉన్నారు. వారు ప్రాతకాలం స్నానం చేసి పూజకు సిద్ధం చేసుకుని కాకడ ఆరతిని చేయడానికై చావడికి వెళ్లేవారు. ఆ తరువాత స్తోత్రాలను వల్లించేవారు. నానా రోజు సూర్యాస్తమయం వరకు బాబా సేవలో బాబా వద్దనే ఉండేవాడు. బాబాను లెండి వరకు తీసుకుని వెళ్ళటం, మరలా వారిని మసీదుకు తీసుకుని రావటం, అలా ప్రేమపూర్వకమైన అవసరమైన సేవలు చేసేవాడు. అతని భార్య కూడా ఆమెకి తోచిన విధంగా దినమంతా అత్యంత ప్రేమతో బాబా వద్దనే ఉండి సేవ చేసేది. వారి అబ్బాయికి అస్వస్థతగా ఉండటం వలన శ్రీమతి నిమోన్కర్ బేలాపూర్కి వెళ్లాల్సి వచ్చి భర్తను సంప్రదించింది. నానా ఆమెతో రేపే తిరిగి వచ్చేసేయి అని అన్నాడు. మరో రోజు పోళా అమావాస్య పండుగ కావటం వలన ఆ రోజు అక్కడే గడపాలని ఆమె ఉబలాట పడింది. కానీ నానాకు అది ఇష్టం లేదు. భర్త ఆజ్ఞను ఎలా ఉల్లంఘిస్తుంది? భర్త మనసు బాధ పెట్టలేదు. సరేనని ఆమె బేలాపూర్ వెళ్ళటానికి బయలుదేరి సాటేవాడ ఎదుట బాబా ఒక్క క్షణం పాటు నిలవగా బాబా చరణాలకు నమస్కరించింది. అలా అనుమతిని కోరుతున్న ఆ స్త్రీతో బాబా నానా సమక్షంలో, సరే వెళ్ళు, 4 రోజులు సుఖంగా ఉండి మరలా షిరిడీకి రా అని చెప్పారు. నిమోన్కర్కు విషయం అర్థమైంది. అలా ఇద్దరి మనసులు కుదుటపడ్డాయి. మన భూత భవిష్య వర్తమానాలు సత్పురుషులకు తేట తెల్లం. అందువలన వారి ఆజ్ఞానుసారం ప్రవర్తిస్తే భక్తులు సుఖసంపన్నులవుతారు. ఒకసారి ఒక కర్మఠుడు, నాసిక్ నివాసి అగ్నిహోత్రి ములే షిరిడీకి వచ్చాడు. బుట్టీని కలుసుకుని వెంటనే తిరిగి వెళ్ళిపోవాలని తలచాడు. ములే బుట్టీని కలుసుకున్న తర్వాత భక్తులు మసీదుకు బయలుదేరుతుంటే ములే మనసులో కూడా కోరిక కలిగి వారితో తను కూడా వెళ్ళాడు. అతడు షట్శాస్త్రాలు అధ్యయనం చేశాడు. జ్యోతిషంలోనూ సాముద్రికంలోనూ అతి ప్రవీణుడు. బాబా దర్శనంతో ఆనందించాడు. భక్తులు ప్రేమగా బాబాకు పాలకోవా, బత్తాసులను, బర్ఫీని, కొబ్బరికాయలు, నారింజ మొదలగు పళ్లను, ఫలహారాలను ప్రేమతో అర్పిస్తున్నారు. అవి కాక బాబా తమకు తోచినప్పుడు అమ్మకానికి తెచ్చిన జామ పళ్ళు, అరటి పళ్లను, చెరుకును, మామిడి పళ్ల బుట్టలను తమ స్వంత డబ్బుతో ఖరీదు చేసి తమకు ఇష్టం వచ్చినట్లుగా భక్తులకు పంచేవారు. ఒక్కో మామిడి పండును రెండు చేతులలోనూ పట్టుకొని నలిపి మెత్తబడినాక భక్తులకు ఇచ్చేవారు. ములే శాస్త్రికి బాబా చరణాలను చూసి చాలా ఆశ్చర్యం కలిగింది. వారి హస్తంలోని రేఖలను పరీక్షించాలని అతనికి కోరిక కలిగింది. అప్పుడు కాకాసాహెబ్ దీక్షిత్ 4 అరటి పళ్లను బాబా చేతులలో పెట్టాడు. ఒకరెవరో బాబాతో, ఇతడు ములే శాస్త్రి, నాసిక్ క్షేత్ర నివాసి, మీ చరణాల వద్దకు వచ్చాడు, అతనికి పళ్ల ప్రసాదం ఇవ్వండి అని చెప్పారు. ఎవరు చెప్పినా చెప్పకున్నా బాబా మనసుకు నచ్చితే తప్ప ఎవ్వరికీ ఏమీ ఇచ్చేవారు కాదు. ములే బాబాతో, నాకు పళ్ళు వద్దు, మీ హస్తాన్ని ఇటు ఇవ్వండి, సాముద్రికాన్ని చూస్తాను అని ప్రాధేయపడ్డాడు. కానీ బాబా అతనికి తమ చేతినివ్వలేదు. అయినా ములే ముందుకు జరిగి చేయి చాచాడు. ములే చాచిన చేతిలో 4 అరటి పళ్లను ఉంచి కూర్చోమని చెప్పారు. జీవన పర్యంతం పరమేశ్వరుని కొరకు శరీరాన్ని అరగదీసిన వారికి సాముద్రికము ఏం అవసరం? ములే కొంతసేపు కూర్చుని భక్తులతో పాటు బసకు వెళ్ళాడు. స్నానం చేసి మడిబట్టలు కట్టుకొని అగ్నిహోత్రాన్ని ఆరంభించాడు. ఇక్కడ బాబా లెండీకి బయలుదేరుతూ కాషాయ రంగు తీసుకుని రండి, కాషాయ వస్త్రాలు ధరిస్తాను అని చెప్పారు. అందరికీ అది ఓ చమత్కారమని అనిపించింది. బాబాకసలు కాషాయ రంగు ఎందుకు అని ఆలోచించసాగారు. బాబా లెండి నుండి తిరిగి వచ్చారు. బాపు సాహెబ్ జోగ్ ములేను ఆరతి సమయమైంది, మసీదుకు వస్తారా అని అడిగాడు. ములే శాస్త్రి మడిలో ఉన్నాడు, మసీదుకెలా వెళ్తాడు? మూడో జామున సాయంత్రం వెళ్లి దర్శనం చేసుకుంటానని సమాధానం చెప్పాడు. ఇక్కడ బాబా వచ్చి తమ ఆసనంలో కూర్చున్నారు. అందరి పూజలు అయ్యాక ఆరతి మొదలైంది. ఇంతలో బాబా ఆ కొత్త బ్రాహ్మణుడి వద్ద నుండి దక్షిణను తీసుకుని రండి అని అనగా బుట్టి తక్షణం తనే వెళ్ళాడు. ములే అప్పుడే స్నానం చేసి మడిబట్టలు కట్టుకుని ఆసనంలో కూర్చున్నాడు. బుట్టి తెచ్చిన కబురు విని అతడు కలవరపడ్డాడు. నేను అగ్నిహోత్రుణ్ణి, నేనెందుకు దక్షిణనివ్వాలి అని అనుకున్నాడు. అయినా బుట్టి స్వయంగా రావడంతో ములే బాగా ఆలోచించుకుని దక్షిణను తీసుకుని మసీదులోని సభామండపంలోకి వెళ్లి దూరంగా నిల్చున్నాడు. ఇంతలో ములే కళ్ళెదుట తమ ఆసనంలో ఉన్న బాబా అదృశ్యమై ఘోలప్ గురువర్యులు కనిపించారు. ఇతరులకు సాయి సమర్థులు కనిపించగా ములే కళ్లకు ఎప్పుడో బ్రహ్మీభూతుడైన ఘోలప్నాథులు కనిపించారు. కాషాయ వస్త్రాలు ధరించిన ఘోలప్ స్వామిని చూసి ములే వెంటనే పరిగెత్తి వెళ్లి వారి చరణాలను కౌగులించుకున్నాడు. అతని ఉత్సవర్ణాభిమానం తొలగిపోయింది. తన గురువు కనిపించగానే అతనికి నిధి లభించినట్లు భావించాడు. అందరూ బాబా ఆరతిని పాడుతుంటే ములే ఘోలప్ గారి నామాన్ని బిగ్గరగా చెప్పసాగాడు. పెద్ద గొంతుతో వారి ఆరతినే గానం చేస్తూ వారి ప్రేమలో విలీనమైపోయాడు.
ఆనందంతో కళ్ళు మూసుకున్నాడు. అతని మడి మాయమైపోయింది. సాయికి సాష్టాంగ ప్రణామం చేశాడు. కళ్ళు తెరిచి చూస్తే ఘోలప్ స్వామి అదృశ్యమై వారి స్థానంలో సాయి సమర్థులు దక్షిణను అడుగుతూ కనిపించారు. తన వద్దనున్న దానిని దక్షిణగా ఇచ్చి బాబా చరణాలపై శిరసునుంచాడు. అతని కళ్ల వెంట ప్రేమాశ్రులు దొర్లాయి. శరీరం రోమాంచితమైంది. కంఠం గద్గదమైంది. మనసులో అష్టభావాలు ఉప్పొంగాయి. నా సందేహం దూరమైంది. పైగా నా గురువు లభించారు అని అనుకున్నాడు. చిత్తంలోని వికల్పాలు తొలగిపోయి బాబాపై ప్రీతి కలిగింది. ములేతో సహా భక్తులందరికీ కాషాయ రంగు తెమ్మనడంలోని మర్మం విశదమై బాబా మహిమ అనుభవమైంది. తమ తమ గురువుల యందు దృఢ విశ్వాసముంచాలి, కానీ సాధు సత్పురుషులందరి ఆంతర్యం ఒకటే అని తెలుసుకోవాలని ఇది రహస్యమని ములే కథలోని తాత్పర్యం. ఇలాగే ఒక మామల్తుదారు తన స్నేహితుడైన ఒక డాక్టర్ని వెంటబెట్టుకుని షిరిడీకి బయలుదేరాడు. ఆ డాక్టరు బ్రాహ్మణ కులస్తుడు, రామోపాసకుడు, ఆచారవంతుడు, స్నాన సంధ్యలు నియమనిష్టల యందు ప్రీతి కలవాడు. నా ఆరాధ్య దైవం జానకీ ప్రాణవల్లభుడు సాయిబాబా ముసల్మాను కనుక నేను వారికి నమస్కరించను అని స్నేహితునికి ముందుగానే చెప్పాడు. నాకు నమస్కారం చేయి అని బాబా ఎప్పుడూ అనరు అని మామల్తుదారు బాగా నచ్చచెప్పగా అతడు సరేనని వెళ్ళటానికి ఒప్పుకున్నాడు. అయితే షిరిడీలో బాబా దర్శనార్థం మసీదుకు వెళ్ళగానే ఆశ్చర్యకరంగా అతనే ముందుగా సాయికి సాష్టాంగ ప్రణామం చేశాడు. అది చూచి అతని స్నేహితుడు చాలా ఆశ్చర్యపోయాడు. ముసల్మానుకు నాకంటే ముందుగానే ఎలా సాష్టాంగపడ్డావు అని అడిగాడు. అందుకు అతడు, నేను మేఘశ్యాముడైన రాముని రూపాన్ని చూచాను, రామునికి వందనం చేశాను చూడు అని అంటూ ఉండగా క్షణంలో సాయి రూపం కనిపించింది. అప్పుడు ఆ డాక్టరు, వీరు ముసల్మాను కాదు, అవతార పురుషులు. క్షణంలో సాయి, క్షణంలో రామునిగా కనిపించి నాతో సాష్టాంగ ప్రణామాన్ని చేయించి నా అహంభావాన్ని అణిచివేశారు అని అనుకున్నాడు. ఆ డాక్టరు మరునాడు సాయినాథులు నన్ను కరుణిస్తే తప్ప నేను మసీదులో అడుగుపెట్టను అని దీక్షబూని షిరిడీలో ఉపవాసంతో ఉన్నాడు. అలా 3 రోజులు గడిచాయి. నాలుగవ రోజున డాక్టర్ స్నేహితుడు ఒకడు సాయి దర్శనానికి అక్కడికి వచ్చాడు. అతనిని 9 సంవత్సరాలకు కలుసుకున్నందుకు డాక్టరుకు పరమానందం కలిగింది. అతనితో తను మసీదుకు వెళ్ళాడు. బాబాకు వందనం చేశాడు. బాబా, ఏం డాక్టర్, నిన్ను పిలవడానికి ఎవరైనా వచ్చారా? ఎందుకు వచ్చావో నాకు జవాబు చెప్పు అని ప్రశ్నించారు. నిగూఢమైన ఆ ప్రశ్న విని డాక్టర్ కరిగిపోయాడు. ఆ రోజు అర్ధరాత్రప్పుడు అతనిపై బాబా కృప కలగగా నిద్రలో పరమానంద స్థితి యొక్క మాధుర్యాన్ని చవిచూచాడు. బాబా కేవలం దర్శనంతో భక్తులను పాపరహితులను చేసి వారి ఐహిక కోరికలను తీరుస్తూ ఆధ్యాత్మిక అవసరాలను కూడా ప్రసాదిస్తారు. తన స్వగ్రామానికి వెళ్ళాక కూడా అతడు 15 రోజులు సంపూర్ణ ఆనంద స్థితిని అనుభవించాడు. ఇటువంటి బాబా యొక్క కళ అర్థం కాదు. ఎవరి మనసులో బాబా పట్ల ప్రీతి, భక్తి ప్రేమలతో కూడిన శ్రద్ధ ఉంటుందో అక్కడే నిజమైన వ్యాకులత మరియు శ్రవణానందం ఉంటాయి.
అనన్యంగా శరణుజొచ్చిన వారికి వజ్రపంజరమై అపారమైన శక్తి కలిగి భవభయాన్ని హరింపచేయగల సాయి చరణాలకు హేమాడ్ నమస్కరిస్తున్నాడు. స్వస్తి శ్రీ సాయి సమర్థ సచ్చరితంలో శ్రీ సంత ఘోలప్ గురువు మరియు శ్రీరాముని దర్శనం అన్న 12వ అధ్యాయం సంపూర్ణం. శ్రీ సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.